హాయ్ నమస్తే, All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు కొబ్బరికాయ. దీనికైతే నేను 100 గ్రామ్స్ శనగపప్పు అయితే తీసుకున్నాను. దీన్ని గంట ముందు నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈసారి మనం గంట ముందు నానబెట్టుకున్న పప్పునైతే కుక్కర్లో పెట్టుకుని 3 విజిల్స్ అయితే వేయించుకోవాలి. బాగా మెత్తగా అయితే ఉడకబెట్టేసుకోకూడదు, పప్పు పప్పులాగే ఉండాలి. చూడండి, 3 విజిల్స్ తర్వాత ఏ విధంగా ఉందో ఈ విధంగా ఉడకబెట్టుకున్న పప్పులో అయితే మనం కొద్దిగా ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకుని కొబ్బరికాయ తురిమేసుకుందాము. ఈలోగాని పాతకాలం వస్తువులే గ్రేట్ అండి. మిక్సీలో అయితే మెత్తగా వచ్చేస్తుంది. ఇగో ఈ విధంగా చేతి కోరాణంతో కోరితే మరుం మరుంగా చాలా బాగా అయితే వస్తుంది మనకి. ఓల్డ్ is gold అంటారు, మరి ఇదేనండి. మరి చూడండి, ఈ విధంగా కొబ్బరి తురుమును కూడా మనం పప్పులో వేసేసుకుందాము. ఈసారి అయితే రుచికి సరిపడినంత ఉప్పు, కాస్త పసుపు వేసుకుని ఇవన్నీ మిక్స్ చేసి పప్పునైతే కాసేపు అయితే ఉడకనివ్వాలి. ఈసారి అయితే తాలింపు వేసుకుందాము. గ్యాస్ పైన బాండి పెట్టేసి అందులో తగినంత ఆయిల్ అయితే పోసి ఆయిల్ వేడెక్కక వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి తాలింపు అయితే బాగా వేపుకోవాలి. ఇవి వేగిపోయాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పు కొబ్బరికాయ మిశ్రమంలో తాలింపు వేసేసి బాగా కలుపుకుంటే మన పప్పు కొబ్బరికాయ అయితే రెడీ అయిపోయినట్టే. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా, ఎలా ట్రై చేశారో నాకైతే కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఉంటామండి మరి, బాయ్.